హాయ్ అండి, welcome back to my channel Vaishnavi Viseshalu. ఈరోజు వచ్చేసి నేను ఊల్కోల్తో పప్పు చేస్తున్నాను. ఈ పప్పు వచ్చేసి చాలా కమ్మగా ఉంటుంది. ప్రాసెస్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉంటుందన్నమాట. మరి ఎలా చేయాలో చూసేద్దాం. ఇంకా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. ఫస్ట్ ఇలా ఒక కప్పు కందిపప్పు తీసుకొని దాన్ని శుభ్రంగా కడగాలి. తర్వాత ఇందులో చిటికెడు పసుపు అలాగే తగినన్ని నీళ్లు వేసి మూత పెట్టేసి ఒక 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈ ఊల్కోలు వచ్చేసి మనం ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోలేమన్నమాట. అంటే ఒక 2-3 డేస్ అయినా కూడా అది ముదిరిపోయినట్టు గట్టిగా అయిపోతుంది. కాబట్టి ఎప్పటికప్పుడు ఫ్రెష్గా వండుకోవాలి. ఫస్ట్ అయితే ఈ ఊల్కోల్కి పైనుండే చెక్కునంతా కూడా తీసేయాలి. తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ కందిపప్పు అయితే ఈ విధంగా ఉడికిపోయింది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని పచ్చి కొబ్బరిని అలాగే మన కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిని వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, వీటిని ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న కందిపప్పులో వేసుకోవాలి. తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసుకున్న ఊల్కోల్ని అలాగే ఒక టమోటాని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పుని వేసుకోవాలి. ఆ తర్వాత ఇలా కొంచెం చింతపండు రసాన్ని వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ పప్పు అయితే ఈ విధంగా ఉడికిపోయింది. ఆ తర్వాత మనం తిరుగువాత వేసుకోవాలి. చూడండి, ఇలా ఎంతో సింపుల్గా ఊల్కోల్తో కమ్మగా ఉండే పప్పు అయితే రెడీ. మరి ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్స్లో కామెంట్ చేయండి.